Hello everyone, this is Prathyusha. We are a couple who recently migrated from India to Australia, and today we plan to show our beautiful home in Melbourne. And this is the surrounding area. I feel this like a peaceful and cozy neighborhood, I would say. And right here is our home. And this is the post box. మనకి ఏదన్నా మెయిల్స్ కానీ పోస్ట్ కానీ వస్తే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. అక్కడ ఇంటి నెంబర్ ఉంటుంది, అది చూసుకొని మనకి పెట్టేసి వెళ్ళిపోతారు. అంతేకాని మనకు కాల్ చేయడాలు అవేం ఉండవు ఇక్కడ. జస్ట్ మనకి వీక్ ఒకసారి వచ్చి మాకు ఏదైనా ఇంపార్టెంట్ వచ్చాయా లేదా అని చూసుకుంటాం ఇక్కడికి వచ్చేసి. ఈవెన్ లైక్ ఫుడ్ కూడా అంతే, they won't even make a call, they just leave a door actually. And these are the two bins. ప్రతి ఇంటికి ఇలా టూ బిన్స్ ఇస్తారు. One is red bin and one is yellow bin. Red బిన్లో వచ్చి కిచెన్ వేస్ట్ అలా వేయాలి, అండ్ ఎల్లో బిన్లో వచ్చి కార్డ్బోర్డ్ వేస్ట్ వేయాలి. ఖచ్చితంగా అలానే వేయాలి. మనము ఒకటి అలా ఒకటి ఇలా వేసినా కూడా మనకి మెయిల్స్ వచ్చేస్తాయి.
Home let's going.
And welcome to our home.
ఇది 4 BHK house అనమాట. ఇది మాకు మంత్లీ అరౌండ్ $2,400 పడుతుంది. మన ఇండియన్ కరెన్సీలో అయితే 1,30,000 పడుతుంది. And this is our first bedroom and master bedroom కూడా. And this is bed and bed frame. ఇది వచ్చి మాకు అరౌండ్ $1,000 పడింది. ఇక్కడ వ్యూ ఫ్రమ్ the bedroom అనమాట. ఇక్కడ సన్లైట్ వద్దు అనుకుంటే ఇది ఇలా క్లోజ్ చేసుకోవచ్చు, బట్ ఇది ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది, ఎందుకంటే నాకు సన్లైట్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇది చాలా పెద్ద bedroom and it comes with attached washroom. And this is washroom and night table just ఇలా డెకరేట్ చేశాను. అండ్ మనం ఇలా వెళ్తే వాకింగ్ వార్డ్రోబ్ అనమాట. ఇక్కడ నా శారీస్, నా డైలీ వేర్, నా వర్క్ వేర్ అన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇది వచ్చేసి మా మేకప్ స్టఫ్. సన్ స్క్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్ట్రేలియాలో, సో క్రీమ్స్ అనేవి చాలా ఉంటాయి. ఇప్పుడు ఇది గరాజ్ అనమాట. ఇలా ఎంటర్ అవుతానే ఇక్కడ డెకోర్ చేశాము. ఇది ఐకియా నుంచి కొన్నాం మేము. ఇది కార్ పెట్టడానికి గరాజ్. ఈ కార్ వచ్చేసి 3 months back కొన్నాం, MG ZST. And garage ఇక్కడ బటన్ ఉంటుంది, ఇది ప్రెస్ చేస్తే గరాజ్ ఓపెన్ అవుతుంది.
మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. మేము బయటికి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్గా గరాజ్ నుంచి వెళ్ళిపోతాము, మెయిన్ డోర్ అయితే అసలు యూజ్ చేయము. And this is second bedroom. This is second bedroom. Just ఊరికే అలా బెడ్ వేసాము, ఎప్పుడైనా ఫ్రెండ్స్ అలా వస్తారు వీకెండ్స్కి, సో జస్ట్ అలా వేసాము. ఇది wardrobe. And this is second washroom. It comes with bathtub actually. And this is third bedroom. ఇంకా ఏం పెట్టలేదు దీంట్లో, ఏదైనా పార్సిల్స్ అలా వస్తే ఇక్కడ పెట్టేస్తాను. అండ్ ఇది పేరెంట్స్ కానీ అనుకున్నాము, ఎప్పుడైనా మా పేరెంట్స్ కానీ శశాంక్ పేరెంట్స్ కానీ వస్తారు కదా, సో ఇలా వదిలేసాము. ఎప్పుడైనా వాళ్ళు వస్తే నెక్స్ట్ రికార్డ్ చేయాలి ఇంకా.
అండ్ ప్రతి ఇంటికి ఇలా సెంట్రల్ హీటర్ అండ్ ఏసీ ఉంటుంది. మనకి చలిగా ఉంటే ఇలా హీటర్ ఆన్ చేసుకోవచ్చు, 30 degrees 20, 25 పెట్టుకోవచ్చు. లేదు అంటే వేడిగా ఉంటే ఏసీ వేసుకోవచ్చు.
ఇది వచ్చేసి laundry area. This is LG washing machine. It comes with dryer. ఇక్కడ ఆస్ట్రేలియాలో ఎలా అంటే మనకు వింటర్స్ కానీ వర్షాలు కానీ ఎక్కువ పడతాయి అన్నమాట. బట్టలు అనేవి అస్సలు మనకు డ్రై అవ్వవు. సో కాంబినేషన్గా బై చేసేసాము. It cost around మాకు $1400 పడింది. And this is vacuum, Dyson V8 vacuum. First ఏమో మేము యాంకో కొన్నాము ఇక్కడ వాక్యూమ్, కానీ ఇది వర్క్ అవ్వట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇది కొన్నాము. ఇది వచ్చి మాకు $450 పడింది. ఆల్ ఎలక్ట్రానిక్స్ అవన్నీ మేమైతే గుడ్ గైస్లో కొన్నాం అనమాట. And this is fourth bedroom, Shashank work station and నాది కూడా. సో ఇలా మా ల్యాప్టాప్స్ అండ్ ఇదంతా పెట్టేసాము. ఇది వచ్చేసి మసాజర్ అనమాట. ఇది వచ్చి మసాజర్. మనకి ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ అనిపిస్తే దీంట్లో మేము కూర్చుంటాము. బ్యాక్ పెయిన్ చాలా రిలీఫ్ వస్తుంది. ఇలా బటన్ ప్రెస్ చేస్తేనే ఆన్ అయిపోతుంది. ఇది వచ్చేసి $300 పడింది మాకు. అండ్ ఇలా సింపుల్గా ఇక్కడ డెకోర్ చేశాను. ఇక్కడ వైర్స్, ఇయర్ ఫోన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. జస్ట్ ఇది. అండ్ ఇది ఐరన్ చేసుకోవడానికి stand, iron stand. And this is wardrobe. This is wardrobe. మా కోట్స్, శశాంక్ ఫార్మోవెల్స్ అని ఇక్కడ ఉంటాయి. అన్నెసెసరీ స్టఫ్ అంతా పైన పెట్టేసాము. And this is another storage room, cleaning stuff. మా బ్యాగ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసాము. క్లీనింగ్ స్టఫ్ అయితే చాలానే ఉంది. And This is kitchen cum hall. Hall అనేది చాలా పెద్దగా ఉంది ఇక్కడ. ఇది ఎల్ షేప్ సోఫా అనమాట. ఇది కూడా మేము ఫెంటాస్టిక్ ఫర్నిచర్లో కొన్నాము. ఇది అరౌండ్ $1,200 పడింది మాకు. And coffee table, it's cost around $200 actually. We bought the furniture from Fantastic Furniture. మెల్బోర్న్లోనే చాలా ఫేమస్ అది ఫర్నిచర్కి. And this is TCL 65 inches TV and one JBL speaker. రెండు వచ్చేసి మాకు $1,500 పడింది. అండ్ ఇవంతా డెకోర్ అంతా నాకు ఐకియా నుంచి కొన్నాను. అండ్ ఇది ఒక స్టోరేజ్ ఏరియా. డైనింగ్ అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఎప్పుడైనా గెస్ట్ వస్తే ఇంకా డైనింగ్ సర్వ్ చేయడానికి అన్నీ. అండ్ స్నాక్స్ కూడా ఇక్కడే ఉంటాయి అన్నీ. నెక్స్ట్ ఇప్పుడు పూజ గది. ఈ క్యాబినెట్ వచ్చి సపరేట్గా కొన్నాము. ఇంకా శశాంక్ వచ్చి ఇక్కడంతా ఇలా డెకోర్ చేశారనమాట. ఇలా బెల్ట్స్ పెట్టి ఇదంతా చేశారు, పెయింట్ వేసి. యాక్చువల్గా ఇక్కడ పూజ గది అట్లా ఏమి ఉండవు. సో మేము ఇట్లా క్యాబినెట్ బయట తీసుకున్నాము, తీసుకుని ఇలా డెకోర్ చేసాము. పూజ గది చాలా ఇంపార్టెంట్. సో మేము ఫస్ట్ వస్తేనే ఇదే అనమాట చేసింది. And this is open kitchen. This is with modern light. And ఇది వచ్చేసి వాటర్ ఫిల్టర్. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ట్యాప్ వాటర్తో తాగుతారు, ఇక్కడ మనకు అలవాటు లేదు కాబట్టి water filter compulsory. This is Brita, చాలా బాగుంటాయి. అండ్ ఫ్రూట్స్ ఇక్కడ పెట్టేస్తాను. ప్రతి వీకెండ్ వెళ్ళి గ్రాసరీస్ కొంటాము. ఫ్రూట్స్ ఇలా పెట్టేసాను. And come inside. And this is all the storage cabinets. Air fryer అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇంకా రైస్ కుక్కర్ ఇక్కడ పెట్టేశాను. డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలా జస్ట్ డెకోర్ చేశాను. And this is the dish washer. ఇదైతే చాలా యూస్ఫుల్ ఇక్కడ ఉండే వాళ్ళకి, అబ్రాడ్లో ఉండే వాళ్ళకి.
I feel this was a life saver because even one spoon I won't wash, everything will go into dishwasher. And in this cabinet I just kept all the cleaning products. We have OCD problems, so the cleaning products are more in our home than any other products.
ఉండేవాళ్ళకి. And this is 5 burner stove. ఇలా డెకోర్ చేశాను. Sugar, salt and oven. ఇది fridge, Samsung 450 478 liters fridge. We bought from JB Hi-Fi. This one. And this is like storage room. All this one is like storage room, utensils, groceries and everything. And next you can go to garden area.
This is garden area. ఇలా జస్ట్ కొంచెం పెంచుకుంటున్నాను ట్రీస్, కానీ వింటర్ కదా, ఏవి ఇక్కడ మనకు వెజిటేబుల్స్ అవి ఏమి పెంచుకోవడానికి అవ్వదు. సో జస్ట్ ఇలా పెట్టాను అన్నీ. వింటర్లో మనకి ఏవి మనకు వెజిటేబుల్స్ కానీ ఏవి కానీ ఉండవు. సో జస్ట్ ఈ ఫ్లవరింగ్ ఒకటి పెట్టాను దేవుడికి పెడదామని, అంతే. And this is the big garden. ఇక్కడ నైట్ పార్టీస్ కానీ ఎక్కడైనా కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు అంతే. ఇంక ఇక్కడ వెనకాల వచ్చి కూడా కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది మనకు. బిసైడ్ వాళ్ళు కూడా ఇండియన్సే ఉంటారు, బిసైడ్ వాళ్ళు కూడా ఇండియన్స్ ఉంటారు. So they are very friendly. And this is you can directly go to the garage. You can directly go to the garage. This one, yeah. Clothes dry చేసుకోవడానికి ఒకటి ఉంటుంది ఇక్కడ. You can show this one. This is the view from here to the kitchen. And ఇది క్లాత్స్ డ్రై చేసుకోవడానికి. All that is the one door to outside. And laundry room. This is one water heater. Yeah. So hot water, cold water compulsory ఉంటుంది. హాట్ వాటర్ అయితే 24 అవర్స్ వస్తుంది. ఏ ట్యాప్ ఓపెన్ చేసినా మనకి హాట్ వాటర్ వస్తుంది. వింటర్ ఉంది, అస్సలు బయట ఉండలేము, చాలా చలిగా ఉంటుంది. సో మనకు మ్యాక్స్ అంటే 4 డిగ్రీస్ ఉంటుంది. సో అసలు గార్డెన్లోకి మేము వెళ్ళము night times, only afternoon morning ఒకటే ఉంటాము. I hope you guys enjoy the video. మీకు మా ఇల్లు కానీ నచ్చినట్టయితే please like, share and subscribe. Yeah, మేము ఇంకా యాక్టివ్గా లేము యాక్చువల్గా, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మెల్బోర్న్ కానీ ఆస్ట్రేలియా లైఫ్ ఎలా ఉంటే చూపించాలనుకుంటున్నాం. So thank you for watching.